హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. సో ఈ మధ్య డైలీ వ్లాగ్స్ అయితే పెడుతున్నా. చాలామంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలి, మీరు ఇంకా షేర్ చేయాలి నా వీడియోస్ అని అయితే నేను కోరుకుంటున్నా. సో మార్నింగ్ మార్నింగ్ ఇక్కడైతే నేను సెవెన్ సెవెన్ థర్టీ వరకు క్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసి పూజ అయితే చేసుకుంటున్నా. చూస్తున్నారు కదా, అందులో సెకండ్ సాటర్డే హా మా సార్కి హాలిడే, రోహిత్కి కూడా హాలిడే. సో మెల్లిగా అయితే చేసేస్తున్న వర్క్స్ అన్నీ కూడా. ఇంకేంటంటే వ్లాగ్స్ అనేది డైలీ వన్ వ్లాగ్ పెడుతున్నా. ప్లీజ్ మీరు ఇలాగే సపోర్ట్ చేయాలి అని అయితే నేను కోరుకుంటున్నా. ప్లీజ్ షేర్ చేయండి వీడియోస్. అందులో రేవంత్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. ప్లీజ్ మీరు షేర్ చేయడం వల్ల రేవంత్కి సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతుంటారు, ఓకేనా? ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అది వర్క్స్ కూడా చేసుకోవాలి. మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారు, ఏమేం వర్క్స్ చేస్తున్నారు, సాటర్డే ప్రోగ్రామ్స్ ఏంటి? మేము మాదైతే ఏం లేదు, న్యూ హౌస్ కాబట్టి ఇంకా ఇంట్లోనే అన్నమాట. ఇంకా ఇది న్యూ హౌస్ కదా, ఇంకా మొత్తం అయితే నేను ఇంకా మొత్తం సర్దలేదు, ఇంకా కొన్ని కొంచెం సర్దుకోనేది ఉంది. మొత్తం సర్దిన తర్వాత అయితే హోమ్ టూర్ చేస్తా. చాలామంది అడుగుతున్నారు అక్క హోమ్ టూర్ చేయండి అని చెప్పేసి. ఇక్కడ నాకు ఈ డోర్లో నుంచి బయట వ్యూ అయితే భలే కనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. ఆ గ్లాస్ డోర్ కానీ అక్కడ అవుట్ సైడ్ బిల్డింగ్స్ కానీ వ్యూ ఎంత బాగుంది కదా, చాలా చాలా బాగుంది. మాకైతే ప్రశాంతంగా ఉంది ఇంట్లో. సో ఇల్లు అయితే ఓకే. చాలామంది అడుగుతున్నారు ఎందుకు షిఫ్ట్ అయ్యారు, ఎందుకు ఏమైంది అని చెప్పేసి, స్కూల్ ఎందుకు చేంజ్ చేశారు, హౌస్ ఎందుకు షిఫ్ట్ చేశారు అని చెప్పేసి అడుగుతున్నారు. నేనైతే ఖచ్చితంగా ఇంకో వీడియో క్లారిటీగా మొత్తం చెప్తాను, హౌస్ ఎందుకు షిఫ్ట్ అయ్యాము అండ్ స్కూల్ కూడా ఎందుకు షిఫ్ట్ చేశాము అని చెప్పేసి నేనైతే వీడియో పెడతా అనుకుంటున్నా. సడన్గా ఎందుకు అని అంటున్నారు అంటే ఇది హౌస్ ఖాళీ చేయాలనేది వన్ ఇయర్ నుంచి ఉంది అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నేనైతే ఈరోజు పెసరట్టు చేస్తున్నా. సో పెసరట్టు కోసం అని చెప్పేసి పల్లి పచ్చడి, పల్లీలు ఫ్రై చేసి ఫాస్ట్ ఫాస్ట్గా పచ్చడి అయితే చేసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇగో పెసర్లు నానబెట్టిన పెసర్లు అయితే ఇప్పుడు మిక్సీ పట్టాలి. గ్రైండ్ చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా పెసరట్టు అయితే వేసేద్దాం. ఫుల్ వేడిగా ఉంది కదా, ఇగో ఇక్కడ నుంచి డైరెక్ట్ సన్ పడుతుంది. అందుకనే నేనైతే ఇగో చిన్న ఫ్యాన్ పెట్టుకొని మంచిగా వంట అయితే చేస్తున్నా. చాలా హ్యాపీగా ఉంది, మంచిగా గాలి వస్తుంది చల్లగా. ఈ ఛార్జింగ్ పెడితే ఏంటంటే ఇంకా ఫుల్ స్పీడ్ వస్తుంది ఫ్యాన్, అందుకే ఛార్జింగ్ పెట్టి ఫ్యాన్ అయితే పెట్టుకున్నా. సో ఇప్పుడు నెక్స్ట్ టీ పెట్టేసి పెసరట్టుకి మిక్సీ పట్టేసుకుందాం. మా రోహిత్ కూడా హెల్ప్ చేస్తుండు, ఆనియన్స్ కట్ చేయమంటే కట్ చేసి ఇస్తున్నాడు. పెసరట్టు ఉప్మా వద్దంట వీళ్ళకి, ఆనియన్ పెసరట్టు కావాలంట, ఆనియన్ పెసరట్టు ఇస్తున్నాడు.
పెసరట్టు అయితే వేస్తున్నా. చాలా రోజులైంది పెసరట్టు చేసుకోక. సో పెసరట్టు ఆనియన్. బాగుందా? రేవంత్కి అయితే టిఫిన్ పెడుతున్నా. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. ఇంతసేపు పెసరట్లు వేసి కొంచెం అక్కడ పని చేసుకునేసరికి చాలా టైం పట్టింది. మళ్ళీ అసలు వేడైతే వేడైతే అసలు ఘోరం వేడుంది. అసలు ఏ సమ్మరా ఇది రెయినీ సీజన్ ఏం అర్థం కావట్లే. వర్షాలు అయితే లేవు, రెయినీ సీజన్ వచ్చింది కానీ ఫుల్ ఘోరంగా వేడి, నాకు అసలు అవ్వట్లేదు. ఇక రేవంత్ కూడా రేవంత్ కూడా మంచిగా ఆడుకుంటుండు. మంచిగా ఆడుకొని ఇప్పుడే టిఫిన్ అయితే చేస్తుండు రేవంత్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్. రేవంత్కి పెసరట్టు అంటే ఇష్టం, తింటుండు మంచిగా. టిఫిన్స్ మంచిగానే తింటాడు. రైస్ వరకు వచ్చేసరికి మస్తు సతాయిస్తాడు. టీవీ పెట్టాలంటాడు, ఇంకేదంటే ఎట్లా చూస్తుంది చూడండి చెప్తుండు. చెప్పొద్దా? ఓకే ఓకే చెప్ప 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 చెప్పొద్దా నీ గురించి? Okay Revanth good boy. Okay Revanth good boy, మంచిగా తింటాడు, సతాయించడు. చెప్పిన చెప్పిన ఓకేనా? ఫోన్ చూసిరా మస్తు ఫీల్ అవుతాడు రేవంత్. నేనైతే ఇక్కడ కాకరకాయ కర్రీ చేయబోతున్నా. లాస్ట్ కొత్తిమీర అయితే వేయాలి. నెక్స్ట్ ఇక్కడ టమాటా చారు అయితే పెట్టేసిన. సో టమాటా చారు రెడీ అయిపోయింది, కాకరకాయ కర్రీ అయితే అవుతుంది. సో ఇక్కడ పని కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట అది. సో ఇంకా టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా కర్రీ అయితే రేవంత్కి లంచ్ అయితే పెట్టేయాలి. సో మీరందరూ ఏం కర్రీస్ చేశారు ఈరోజు సాటర్డే స్పెషల్స్? సో కాకరకాయ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. కాకరకాయ కర్రీ, టమాటో చారు, సూపర్ కదా టమాటో చారు, కాకరకాయ కర్రీ.
ఏంటి చేస్తారు?
ఏంటి ఎత్తా ఇంకా లేట్. మేమైతే పాత స్కూల్కి వచ్చినాం అనమాట టీసీ అప్లై చేయడానికి. సో టీసీ అయితే అప్లై చేసేసినాం. ట్వంటీ ఎత్తుకి ఇస్తారట, వెళ్ళిపోతున్నాం. పెద్ద స్కూల్, గ్రౌండ్ పెద్ద ఉంటుంది బాగా.
సో ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకేం పనులు ఉన్నాయంటే గ్యాస్ అనమాట. ఇక వచ్చినప్పుడే అన్ని పనులు ఒకసారి చేసుకోవాలి కదా. గ్యాస్ దగ్గరికి వెళ్ళి అడ్రస్ చేంజ్ చేయించడానికి అయితే వెళ్తున్నాం. ఈరోజు అయితే చల్ల చల్లగా కూల్ కూల్గా భలే ఉంది కదా, అసలు ఎండ లేదు, మంచిగా ఉంది. అందుకే ఈరోజు అన్ని పనులు అయిపోవాలని అయితే పెట్టుకున్నాం. ఇక్కడ చూ చూడండి చెట్లు ఎంత బాగున్నాయో. సో టోటల్గా స్కూల్ వచ్చేసి ఇట్లా చాలా పెద్ద గ్రౌండ్ ఉంటుంది. గేట్ నుంచి నడవడం చాలా కష్టం పిల్లలకి, కానీ ఎంత పెద్దగా ఎందుకు పెట్టారో అర్థం కాదు. ఆ బ్యాగులు వేసుకొని నడుచుకుంటూ వెళ్ళాలి పాపం పిల్లలు. సో ఇప్పుడైతే నెక్స్ట్ గ్యాస్, నెక్స్ట్ ఇంకా చాలా పనులు ఉన్నాయి. టవర్ సర్కిల్కి వెళ్ళి ఇంకా చిన్న చిన్న షాపింగ్ వర్క్స్ ఉన్నాయి. ఇంకా ఇంకా ఇక్కడైతే ఇండియన్ గ్యాస్ ఆఫీస్కి అయితే వచ్చేసినాము. చాలామంది ఉన్నారు, సో అందుకే కాసేపు నిలబడ్డాము. అడ్రస్ చేంజ్ చేయడం కోసం అని చెప్పేసి వచ్చినాం అనమాట. సో రాగానే పని అయితే తొందరగా అయిపోయింది. ఇంకా ఈరోజు ఆల్మోస్ట్ స్కూల్ పని, గ్యాస్ పని అయితే అయిపోయింది.